తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి ముందు విముక్తులైతున్నటువంటి యావత్ రైతాంగానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున. చాలా సంతోషం. దేశ చరిత్రలో ఒక చారిత్రక ఘట్టం. అనేక రకాలుగా దేశంలో ఉన్న రైతాంగం పడుతున్నటువంటి ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకొని గతంలోనే రెండు వేల నాలుగులో ఆనాటి దే కాంగ్రెస్ ప్రభుత్వం ఒకే దఫా దేశవ్యాప్తంగా డెబ్బై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన చరిత్ర ఆనాడు కాంగ్రెస్ పార్టీదే. అట్లాగే మళ్ళీ ఈరోజు కూడా దేశం మొత్తం మీద ఉన్నటువంటి అనేక రాష్ట్రాలలో పెద్ద రాష్ట్రాలు, ధనిక రాష్ట్రాలు చేయలేనటువంటి ఒక సాహసోపేతమైన నిర్ణయాన్ని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని ఒక్క చిన్న రాష్ట్రం అయినప్పటికీ ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉన్నప్పటికీ కూడా మరి చరిత్రలో లిఖించదగినటువంటి విషయంగా దీన్ని పరిగణలోకి తీసుకొని ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే మన జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యవసాయ శాఖ మాత్యులు, అలాగే రెవెన్యూ శాఖ మాత్యులు అందరికీ కూడా ఖమ్మం జిల్లా రైతాంగం తరపున, జిల్లా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం.
జై కాంగ్రెస్.